వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బంగాళాఖాతంలో కలవక తప్పదని జడ్పీ మాజీ చైర్మన్, టీడీపీ వాల్మీకి సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ పూలనాగరాజు అన్నారు. మంగళవారం ఉదయం రాయదుర్గం పట్టణంలో నారా లోకేష్ జన్మదినం సందర్భంగా వినాయక కూడలి వద్ద భారీగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పూలనాగరాజు మాట్లాడుతూ నారా లోకేష్ పా సుదీర్ఘ పాదయాత్రలో ప్రజల సమస్యలు తెలుసుకున్నారని, ప్రజల బాధలు తెలుసుకుని రాబోయే ప్రభుత్వంలో వారి సమస్యలు ఎలా పరిష్కరించాలో ఇప్పటికే ఒక ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, చంద్రబాబు సీఎం అవుతారని ఆయన తెలియజేశారు.
లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నాయకత్వం,
ఏ బాబు.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పుల్లారాజు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
మా యువ నాయకుడు, ఈ రాష్ట్ర భవిష్యత్తు నాయకుడు, పేద ప్రజలకు పెన్నిది, ఈ రాష్ట్రం మొత్తం కూడా పాదయాత్రలు అధ్యయనం చేసి ఈ రాష్ట్రానికి ఏమి కావాలా, ఈ రాష్ట్ర ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, ఈ రాష్ట్రం ఈరోజు ఈ సైకో ప్రభుత్వం పోవాలనే అకుంఠ దీక్షతో ఈరోజు మొత్తం రాష్ట్రం అంతా పర్యటించి దాదాపు తొంభై ఏడు నియోజకవర్గాలు, మరి నూట తొంభై ఆరు మండలాలు, దాదాపు రెండు వేల మూడు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రతి పేదవానిది, ప్రతి తెలుగువానిది, ప్రతి బిడ్డది, ప్రతి అక్కది, ప్రతి చెల్లెలది, ప్రతి తాతది అందరిది కూడా విషయాలు తెలుసుకొని రాష్ట్ర రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కనుక ఆ ప్రభుత్వంలో ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తారని చెప్పడమే కాక మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలోనే బీసీ చట్టం తేవాలా, బీసీ రక్షణ చట్టం తేవాలన్న ఆ ప్రతిపాదించిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది లోకేష్ బాబు గారని ఈ సభంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అలాగే సూపర్ సిక్స్ అనే కార్యక్రమాలు పెట్టి ఈరోజు ఆంధ్ర ప్రజలు మొత్తం కూడా తెలుగుదేశానికి పట్టం కట్టడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో ముంచడం ఖాయం. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా సిద్ధంగా ఉందని తెలియజేస్తూ మా నారా యువ నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు మా అందరి తరఫున తెలియజేస్తున్నాను.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.